Praise lord. ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మనకు వాక్య ధ్యానం కొరకై, బైబిల్ వాక్య ధ్యానం కొరకై మనం ఎజ్రా గ్రంథములో నుంచి ఒక వచనం చదువుకుందాము. ఎజ్రా గ్రంథము 9వ అధ్యాయము 15వ వచనం. ఎజ్రా గ్రంథము 9వ అధ్యాయము 15వ వచనం. యెహోవా ఇశ్రాయేలు దేవా, నీవు నీతివంతుడు అయినావు, అందువలనే నేటి దినమున ఉన్నట్లుగా మేము శేషించి నిలుచున్నాము. చిత్తగించుము, మేము నీ సన్నిధిని అపరాధులము కనుక నీ సన్నిధి నిలుచుటకు అర్హులము కామని ప్రార్థన చేశాను. ఇక్కడ ఎజ్రా యొక్క ప్రార్థనను మనం వింటున్నాం. ఎజ్రా ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు? తన యొక్క ప్రజలైన వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు యెహోవా దేవునికి విరోధముగా దుర్మార్గముగా చేసి మరి దూరస్తులైపోయినారు. వారందరినీ సమకూర్చి వాళ్ళందరి పక్షముగా తను ఇప్పుడు మరి ఒప్పుకుంటున్నాడు ప్రార్థనలో. ఇది ఎంత గొప్ప మరి విజ్ఞాపన ప్రార్థన చూడండి. అయితే దీంట్లో ఒక ముఖ్యమైన మాట మనకేంటంటే, యెహోవా ఇశ్రాయేలు దేవా నీవు నీతిమంతుడవై ఉన్నావు. కాబట్టి ఇశ్రాయేలు దేవుడు నీవు నీతిమంతుడు, మేము అనీతిమంతులము, అపరాధులము, నీ సన్ని నిలిచేదానికి యోగ్యులము కాము. అంతే. కాబట్టి దేవునికి మనుషునికి ఉండేటువంటి ఆ రిలేషన్ అట్లా ఉంటుంది. దేవుడు ఆయన నీతిమంతుడు, బహునీతిమంతుడు ఆయన కదా. కాబట్టి ఆయన నీతికి ఇంకా వేరే ఏది సాటి లేదు. కాబట్టి ఆయన నీతిని గురించి మనము కొన్ని అంశాలు మనం ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే కీర్తనలో 48వ అధ్యాయము, 48వ కీర్తనలో మనము 9వ వచనం చదువుతాను. దేవా, మేము నీ ఆలయమందు నీ కృపను ధ్యానించితిమి. దేవా, నీ నామం ఎంత గొప్పదో, నీ కీర్తియు భూదిగంతములంత గొప్పది. నీ కుడి చెయ్యి నీతితో నిండి ఉన్నది. నీ కుడి చెయ్యి, నీ దక్షిణ హస్తము, రైట్ హ్యాండ్. ఈ యొక్క దక్షిణ హస్తము లేక కుడి చేయనట్టు ఎప్పుడు ఆశీర్వాదానికి, క్రియలకు సాదృశ్యం ఉంటుంది, మహత్కార్యములకు సాదృశ్యం ఉంటుంది. కాబట్టి ఆయన యొక్క కుడి చెయ్యి దేనితో నిండి ఉంటుంది? నీతితో నిండి ఉంటుంది. అంటే ఆయన కార్యములన్నీ నీతిగల కార్యములు. ఆయన మరి శాసించే కార్యములు, ఆయన మరి చెప్పే కార్యములు అన్నీ కూడా నీతి కలిగినటువంటి కార్యములు, దేవుని యొక్క కార్యములు అనేటువంటిది మనము అర్థం చేసుకోవాల్సి అనుకుంటున్నాం. అందుకొరకే నీ ఆలయములో దేవా, నీ ఆలయములో మేము ధ్యానించినాం. మాకు ధ్యానించేటప్పుడు మాకు మరి మీ యొక్క నీతి మాకు జ్ఞాపకం వస్తుంది. కాబట్టి మీ నీతిని బట్టి నిన్ను స్తుతిస్తుంటున్నాము, ఆరాధిస్తుంటున్నాము అంటున్నాడు. చూసినట్లయితే ఇక్కడ మరి ఈ యొక్క కీర్తన కోరహు కుమారుడు రాసిన కీర్తన అంటాం ఆ కీర్తన ద్వారా. అట్లాగే 97వ కీర్తనలో కూడా ఏమంటున్నాడు ఇక్కడ మొదటి రెండు వచనాలు, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక.
ద్వీపములన్నీ సంతోషించునుగాక, మేఘాంధకారములు ఆయన చుట్టూ ఉండును, నీతి న్యాయముల సింహాసనమునకు ఆధారములు. కాబట్టి ఆయన రాజ్యం చేస్తున్నాడు, ఆయన రాజు, ఆయన పరిపాలించేవాడు. ఎక్కడ? ఈ బ్రహ్మాండమంతటిని, విశ్వమంతటిని ఆయన పరిపాలించే రాజుగా ఉంటున్నాడు. చూసినట్లయితే యెహోవా రాజ్యము చేస్తున్నాడు. కాబట్టి ఏమరుగుతుందట? ఆయన రాజ్యము మరి లోకమంతటా ఆనందించే రాజ్యం. ఆయన రాజ్యములో మరి సంతోషము, ద్వీపములు కూడా సంతోషించేట రాజ్యం ఉంటున్నది ఆయన రాజ్యం. ఆయన రాజ్యము ఉన్నతమైన రాజ్యం, ఉత్తమమైన రాజ్యం, పరిశుద్ధమైన రాజ్యం, నిత్యమైన రాజ్యం. ఆ రాజ్యములో అక్కడ మరి దుఃఖము లేదు, అక్కడ చూసినట్టు వ్యాధి లేదు, బలహీనత లేదు, బాధలు లేవు, అన్నీ కూడా సంతోషమే. అందుకొరకే నీ నీతి న్యాయములు నీ యొక్క సింహాసనానికి ఆధారం అంటున్నాడు. అంటే నీ సింహాసనము అనేటువంటిది చెప్పాలంటే నీతి న్యాయముల మీద మీరు ఆసీనులైన వాడు ఉంటున్నారు. అటువంటి గొప్ప దేవుడు. అందుకొరకే నీతిని బట్టి అంటున్నాడు అక్కడ. కాబట్టి ఆయన నీతిమంతుడు, దేవాదేవుని యొక్క నీతి. అట్లాగే మరి 119 కీర్తనలో కూడా కీర్తనకర్త ఏం చెప్తున్నాడంటే చూడండి, 137వ వచనం, యెహోవా నీవు నీతిమంతుడు, నీ న్యాయ విధులు యథార్థములు. దేవా నీవు నీతిమంతుడు, ఎందుకంటే నీ న్యాయ విధులు ఉంటున్నవే, నీవు న్యాయం తీర్చే విధానం ఉంటున్నదే, అది ఎంతో మరి ఎట్లాంటిది, యథార్థం ఏంటంటే ఎంతో నిజమైనది, సత్యమైనది కదా. కాబట్టి ఆయన న్యాయములు సత్యమైనవి అనేటువంటి కార్యాన్ని ఇక్కడ కీర్తనకర్త మనకు బయలుపరుస్తున్నాడు. ఎందుకంటే ఆయన నీతిమంతుడు కాబట్టి, నీతిమంతుడు, ఆయన నీతి కలిగిన వాడుగా ఉంటున్నాడు కాబట్టి, నీతి సింహాసనం మీద ఆసీనుడు ఉంటున్నాడు కాబట్టి ఆయన న్యాయములు ఎట్లా ఉంటాయంట, మరి యథార్థమైన న్యాయములు ఉంటాయి. అవి ఎవరికి అన్యాయం చేసేటువంటి న్యాయములు కాదు. ఆయన అందరికీ న్యాయం చేసేవాడు. దేవుడు అందరికీ న్యాయం చేసేవాడు అంటున్నాడు. కాబట్టి మరి నీతిని బట్టి పూర్ణ విశ్వాసాన్ని బట్టి నీ శాసనములు నీవు నియమించితివి. కాబట్టి నీ యొక్క శాసనములు, నీ కట్టడలు ఎట్లా ఉంటున్నాయి? అవి నీతిని బట్టి ఉంటున్నాయి. కాబట్టి ప్రియమైన వారులారా, మనం నేర్చుకోవాల్సిన కార్యం అంటే దేవుడు నీతిమంతుడు, సర్వము నీతిమంతుడు. కాబట్టి ఆయన నీతిని మనము, ఆయన యొక్క న్యాయములు కూడా నీతిపూర్వకం ఉంటాయి. కాబట్టి నీకు ఈ లోకములో ఏం అన్యాయం జరిగినా, ఏ విధమైన మరి పక్షపాతమే జరిగినప్పటికి కూడాను దేవుడు నీకు సరైన విధముగా యథార్థతతో న్యాయం తీర్చే దేవుడుగా ఉంటున్నాడు అనేటువంటిది మనం జ్ఞాపకం చేసుకో. అటువంటి దేవుడు మనకుంటున్నాడు. అటువంటి దేవుని కలిగిన మనము ధన్యులము అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చూస్తున్నాం అన్నమాట. అట్లాగే 145వ కీర్తన మనం చూస్తున్నాం. 145వ కీర్తన ఏమంటాడు ఇక్కడ? 145వ కీర్తన మరి చూసినట్లయితే 17 వచనం నుంచి, 17 వచనం ఏమంటున్నాడు ఇక్కడ? యెహోవా తన మార్గములన్నింటిలో నీతి గలవాడు. ఆయన న్యాయములు తీర్చే విషయంలో నీతి గలవాడని చెప్పాడు. మరి ఆయన రాజ్య పాలన చేసే విషయంలో నీతి గలవాడని చెప్పాడు. ఇక్కడ చూసినట్లయితే తన మార్గములు, దేవుని యొక్క మార్గములు మనుష్యుల విషయమై, నీ విషయమై, నా విషయమై ఆయన మార్గములు ఎట్లాగుంటున్నవి? ఉన్నతమైన మార్గములు. అందుకొరకే పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది, మీ మార్గముల కంటే నా మార్గములు ఉన్నతమైనవి అంటాడు. అవి అగమ్య గోచరమైనవి, అవి మీకు అందేటివి కాదు, కనిపించేటువంటి కాదు. అటువంటి గొప్ప మార్గం అవి. అంత మాత్రమే కాదు, జీవ మార్గం అది. ఆయన మార్గం ఎటువంటిది? జీవ మార్గం. అట్లాగే ఆయన మార్గములు అది నిత్యములు సత్యములై ఉంటున్నవి, నీతి మార్గం. అందుకొరకు ఏమంటాడు? తనకు మొరపెట్టు వారికి అందరికీ, నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉంటున్నాడు, సమీపముగా ఉంటున్నాడు. తన యందు భయభక్తుల వారి కోరిక నెరవేర్చును. చూస్తున్నాం. అట్లాగే యెహోవా తనను ప్రేమించు వారికి, తాము ప్రేమించు వారిని కాపాడును. కాబట్టి ఆయన నీతి ఎటువంటిదంటే నీతి గల మార్గం. కాబట్టి దేవా నా మార్గములు, ఒక మనిషిని మార్గము తన ఎదుట సరైనగా కనిపిస్తుంది, కానీ దాని యొక్క అంతము మరణం. అయితే దేవుని యొక్క మార్గంలో నువ్వు ఏర్పరచుకున్నట్లయితే, దేవుని యొక్క మార్గంలో నువ్వు నడిచేదానికి సిద్ధపడినట్లయితే ఆ మార్గం యొక్క అంతము నిత్య జీవము, నిత్య సంతోషం, యథార్థమైన మార్గం, ఉన్నతమైన మార్గం, పరిశుద్ధమైన మార్గం, జీవ మార్గం. ప్రియుడా, ఇటువంటి యొక్క మార్గములో నువ్వు నడవాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అట్లాగే మరి యిర్మీయా ఇంకొక మాట చెప్తాడు. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము 5-6 వచనాలు, యెహోవా ఇలాగ సెలవిచ్చుంటున్నాడు. ఏమంట? రైట్, రాబో దినముల్లో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యం జరిగించును, భూమి మీద నీతి న్యాయములు జరిగించు. ఇది యేసుక్రీస్తు యొక్క పుట్టుక యొక్క ప్రవచనం. ఇది రాబో దినముల్లో, ఇంకా ముందు కాలంలో ఏం చేస్తాడంటే దావీదు వంశంలో, ఎందుకంటే దావీదు వంశంలో యేసు ప్రభు పుట్టినాడు. అక్కడ చిగురు, నీతి చిగురును పుట్టించి ఆయనకి ఏం చేస్తాడంటే రాజ్యపాలన. ఆయన రాజు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడ దేవుడు, నిత్యుడు తండ్రి, సమాధానకర్త అయిన అధిపతి అయిన రాజు ఆయన. అటువంటి రాజు ఏం చేస్తాడంటే నీతి న్యాయములు జరిగించును, నీతి న్యాయములు కదా. అందుకొరకే ఆ దినంలో యూదా రక్షణ నందును, ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును, యెహోవా మనకు నీతి అని అతనికి పేరు పెట్టు. కాబట్టి ఆయనే మన నీతి.
ఆయనే మనకు is king of righteousness. ఆయన నీతికి రాజుగా ఉంటున్నాడు. కాబట్టి ఆ యొక్క నీతి రాజుగా ఉంటున్నాడు. కాబట్టి అటువంటి నీతి రాజును నీవు సంధించున్నట్లయితే ఆ యొక్క నీతి మార్గములో ఆయన నడిపిస్తాడు. ఆయన నీతి న్యాయములు మనకేం చేస్తాయి? నెమ్మదిని కలుగజేస్తాయి, యథార్థతను కలుగజేస్తాయి. అందుకొరకే మరి యోహాను రాస్తూ తన యొక్క పత్రికలో ఒక మాట అంటాడు. యోహాను పత్రిక 1వ పత్రిక 2వ అధ్యాయము 29వ వచనం, ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న యెడల నీతి జరిగించు ప్రతివాడు ఆయన మూలముగా పుట్టి ఉన్నాడని ఎరుగుదురు. కాబట్టి ఆయన నీతిమంతుడు అని మనం ఎరిగినట్లయితే, ఆయన నీతిమంతుడు అని మనం తెలుసుకున్నట్లయితే, నీతిని జరిగించు ప్రతివాడు అటువంటి వాడు మరి చూసినట్లయితే ఆయన మూలముగా పుట్టినవాడు. కాబట్టి మన స్వనీతి కాదు, మన స్వనీతి మురికి పేలికల వంటి స్వనీతి, చీకిపోయినటువంటి చిరిగిపోయినటువంటి మురికి పేలికలు గబ్బు కొట్టేటువంటి ఒక నీతి మన నీతి. ఎటువంటి నీతి మనం కలిగి ఉంటున్నాము? దురాశ, ద్వేషము, కోపము, సర్వ అసహ్యమైన కార్యం. అయితే దేవుడు తన యొక్క నీతిని మన మీద కప్పినాడు. మన పాపమంతా కూడా తొలగించి తన రక్తం చేత ఆయన తన యొక్క నీతిని మన మీద ఆపాదించి నీవు నీతివంతుడు అంటున్నాడు. పాపి అయిన ఒక మనుషుడు నీవు నీతివంతుడు అంటున్నాడు. ఎట్లా? ఆయన మనల్ని చేశాడు. కాబట్టి ఆయన నీతిని మనం ధరించుకునేవారు. నీతి అని పైవస్త్రము ధరింపజేసి ఉంటున్నాడు. కాబట్టి ఇటువంటి యొక్క నీతి, దేవుని యొక్క నీతిని గురించి మరి చూసినట్లయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, ఎజ్రా చూసినట్లయితే అటువంటి నీతి గల దేవుని సన్నిధానంలో మరి ప్రార్థన చేస్తున్నాడు. ఏం ప్రార్థన చేస్తున్నాడంటే, దేవా నీవు సర్వము నీతిమంతుడు, మేమైతే నీ సన్నిధిని నిలుచుటకు ఏ విధముగా పాత్రలు కాదు, అపరాధులము అని తన పాపములు, తన ప్రజల పాపములు అందరూ ఒప్పుకుంటూ అక్కడ గొప్ప యాజక ధర్మం జరిగిస్తుంటున్నాడు. ప్రజల పాపముల నివృత్తి కొరకై ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి ప్రేమ సోదర సహోదరి, మన జీవితాల్లో కూడా మన పాపములు, మన యొక్క మరి ఇతరుల పాపములు మనం ఒప్పుకొని, ఎందుకంటే ప్రార్థనలో కొన్ని అంశాలు ఉంటున్నాయి. దేవుని స్తుతించుట. ఇక్కడ ఏం చేస్తున్నాడు? మొట్టమొదటిగా నీవు నీతిమంతుడైన దేవుడు అంటాడు. రెండోది అక్కడ చూస్తున్నాము, మన వల్ల మనం తగ్గించుకునుట, మేము అనర్హులము అంటున్నాడు. మూడోది ఏం చేస్తున్నాడు? మేము అర్హులము కాదు అని ఒప్పుకుంటున్నాడు. ఈ విధంగా మన ప్రార్థన ఉండాలి. ఈ విధంగా మన ప్రార్థన దీనమైన ప్రార్థన అయినప్పుడు ఆయన ఘనపరిచేవాడు అంటున్నాడు. కాబట్టి ఆయన మన దేవుడే, ఇశ్రాయేలు దేవుడే మన దేవుడు. ఆ దేవుడు నీతిమంతుడైన దేవుడు. అటువంటి నీతిమంతుని యొక్క మన దాసులముగా, దాసురాటముగా మనం ఉంటున్నాం. కాబట్టి ఈ గొప్ప మరి ప్రేమను ఆయన చూపించినాడు. కాబట్టి మనం ఆ యొక్క నీతిని ధరించిన వారమై మరి ఆయన నీతిని వెంబడించి నీతి మార్గంలో ప్రవేశించి నీతి రాజ్యంలో మనం ప్రవేశించడానికి ప్రభు మనకు సహాయం చేయను.